అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి పారువేట ఉత్సవం శోభాయాత్ర నంద్యాలలో మొట్టమొదటిసారి నిర్వహించారు. ఇంటాక్ నంద్యాల చాప్టర్ మన ఊరు మనగుడి ఆధ్వర్యంలో శుక్రవారం లక్ష్మీ గణపతి ఆలయం నుండి స్వామివారిని పల్లకిలో బోయలు భుజాన మోసుకొని వస్తూ ఉంటే మేళతాళాలతో బయలుదేరుతుంటే చెంచులు విల్లు ఎక్కుపెట్టి బాణం వేసి స్వామివారికి ఆహ్వానం పలికారు. స్వామివారు పల్లకిలో ఊరేగింపుగా నంద్యాల నగర వీధుల్లో వెళ్తుంటే భక్తులు పోటీలు పడి మరీ స్వాగతం పలికారు. కాళికమ్మ గుడి భక్తులు నవవిధ హారతులిచ్చి ప్రసాద వితరణ చేశారు. మహిళల కోలాటాలతో నరసింహ అవతారం వేషధారణతో భక్తులను అలరించారు. భజన బృందాల కోలాటంతో శోభాయాత్ర నంద్యాల పట్టణం టౌన్ హాల్కు చేరుకుంది. టౌన్ హాల్లో ఎంపీ బైరెడ్డి శబరి స్వామివారికి హారతిచ్చి స్వాగతం పలికి పూజలు చేశారు. అనంతరం పారువేట ఉత్సవంలో శతాబ్దాలుగా వంశపారపర్యంగా సేవ చేసుకునే చెంచులు, బోయలు, నిషాని లాంటి అయకార్ వ్యవస్థలో గౌరవింపబడుతున్న వారిని శాలువాతో సత్కరించి మెమంటోలు బహుకరించారు. ఈ మొత్తం కార్యక్రమంలో ఇంటాక్ నంద్యాల చాప్టర్ మన ఊరు మనగుడి మన బాధ్యత వారు సమిష్టిగా విజయవంతంగా జరిగేలా జాగ్రత్తలు తీసుకున్నారు. నగర ప్రముఖులు, ప్రజలు పాల్గొని స్వామి ఆశీర్వాదాలు పొంది ప్రసాద స్వీకారం చేసి తృప్తి చెందారు. పోలీస్ శాఖ, ట్రాఫిక్ నియంత్రణ అధికారులు, నంద్యాల మున్సిపల్ శానిటరీ ఇతర శాఖల మరియు డాక్టర్ శంకర్ తేజారెడ్డి ఆధ్వర్యంలో అంబులెన్స్ రూపంలో లభించిన సహకారానికి మన ఊరు మనగుడి మన బాధ్యత ప్రతినిధి శ్రీ కటకం రఘువీర్ ధన్యవాదాలు తెలిపారు.
ఇంటాచ్ నంద్యాల చాప్టర్ వారు మరియు మన ఊరు మన గుడి మన బాధ్యత వారి యొక్క ఆలోచనతో అహోబిలం పీఠం వారిని రిక్వెస్ట్ చేసిన మీదట ఈ రోజు స్వామివారు నంద్యాలకు రావడం, ఏ రకంగా అయితే అహోబిలంలో పార్వేట ఉత్సవం జరుగుతుందో అదే విధంగా ఇక్కడ స్వామివారు వేంచేసి టౌన్ హాల్కు వస్తున్నారు. ఇప్పుడు గ- ఆత్మకూరు బస్ స్టాండ్ నుండి అక్కడ ఎంపీ గారి ఆధ్వర్యంలో చెంచులు స్వామివారి పల్లకి బాణం వేయడంతో కార్యక్రమం ముగుస్తుంది. ఇది నంద్యాల జిల్లా వాసులు అందరికీ కూడా చేసుకున్న అదృష్టము. ఈ రోజు స్వామివారు నంద్యాలకు రావడం. ధన్యవాదాలు.